కారు వచ్చి మాయ వాళ్ళ ఇంటి ముందాగుతుంది. దాంతో శశిధర్, మాధవి కారు వచ్చింది, హారతి తీసుకురాపో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మాధవి వెళ్ళి హారతి తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్, మేడం మీ ఇల్లు వచ్చేసింది, కారు దిగండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. హలో శ్రీకర్ గారు, అలా ఎలా కారు దిగుతారు? ముందు మాయ గారి పేరెంట్స్ని తీసుకొద్దాం పదండి అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక మాయ కారు వెనక సీట్లో కూర్చొని నడుము నొప్పితో అబ్బా అబ్బా అని చెప్పి విలవిల్లాడుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ మాయ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఆగండి ఆగండి అని చెప్పి మాధవి పరిగెత్తుకుంటూ హారతి తీసుకుని బయటకు వచ్చి, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాలి, మీ ఇద్దరికి త్వరలోనే పెళ్లి కావాలి అని చెప్పి హారతిస్తూ ఉంటుంది. అది చూసి అవని శ్రీకర్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇంకా మాయ కారు దిగి నడుము నొప్పితో నడుము పట్టుకొని, ఏయ్ మెంటల్ మాధవి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో మాధవి మాయ వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి మాయ అక్కడుంది అని మాధవి అంటూ ఉంటుంది. అప్పుడే శశిధర్ వచ్చి, అవును మాయ అక్కడే ఉంది, నీ కళ్ళు కనిపించలేదు, ఎదురుగా ఉంది అవని అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. అయ్యయ్యో నేను అవనిని చూసి మాయ అని భ్రమపడ్డానండి అని చెప్పి మాధవి శశిధర్తో చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారి శక్తితో అవని శ్రీకర్లకు మాధవి హారతిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.